పుచ్చకాయల దొంగ అంటే భుజాలు తడుముకున్న విధంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ తీరుందని తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీ రామ్ ఎద్దేవా చేశారు. శనివారం అనకాపల్లిలోని దాడి వీరభద్రరావు క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీవీ రామ్ మాట్లాడారు. Y S Jaganmohan Reddy red book red book అంటూ ఎందుకు ఉలిక్కిపడుతున్నారని ప్రశ్నించారు. ఎవరైతే తప్పులు చేశారో, ఎవరైతే ప్రజల హక్కులకు భంగం కలిగించారో అటువంటి వారి పేర్లు రెడ్ బుక్లో ఉన్నాయన్నారు. తప్పులు చేసిన వారికి, ప్రజల హక్కులకు భంగం కలిగించిన వారికి ఖచ్చితంగా చట్టం ప్రకారం శిక్ష పడుతుందని మంత్రి నారా లోకేష్ అనేకసార్లు చెప్పారన్నారు. మరోవైపు తామేదో తప్పు చేసినట్లుగా తమ పేర్లు రెడ్ బుక్లో ఉన్నాయన్నట్లుగా అటు జగన్మోహన్ రెడ్డి కానీ ఇటు కోడిగుడ్ల శాఖ మాజీ మంత్రి అమర్ తదితరులు ఎందుకు వణికిపోతున్నారని రామ్ ప్రశ్నించారు. ఒకవేళ ఏ తప్పు చేయకపోతే జగన్ అనుకో ఎందుకు భయపడుతున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలన్నారు. దేశ రాజధానిలో రాష్ట్రం పరువు తీయడం తప్ప వైఎస్ జగన్ చేసింది ఏమీ లేదని రామ్ అన్నారు. రాష్ట్రపతిని, ప్రధానమంత్రిని, హోంమంత్రిని కలుస్తామని ప్రగల్భాలు పలికిన జగన్ చివరకు ఫోటో ఎగ్జిబిషన్ పేరుతో మమ అనిపించారన్నారు. జగన్ ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్కు పార్లమెంట్లో ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ నుంచి ఒక్కరు కూడా ఎందుకు రాలేదని ప్రశ్నించారు. రాష్ట్రంలో అధికారంలో లేని సమాజ్వాదీ పార్టీ తరపు నుంచి, శివసేన నుంచి మొక్కుబడిగా తప్పదన్నట్లుగా అది కూడా అనేకసార్లు బతిమాలించుకున్న తర్వాత ఒక్కొక్కరు హాజరయ్యారన్నారు. దేశ రాజధానిలో జగన్ స్థాయి ఆ విధంగా వెలిగిపోతుందన్నారు. పోనీ ఆ ముప్పై ఆరు మంది వివరాలకు చెప్పావా అంటే అది కూడా లేదన్నారు. నిజంగా జగన్కు చిత్తశుద్ధి ఉంటే ప్రాణాలు కోల్పోయారని చెప్తున్న ఆ ముప్పై ఆరు బాధిత కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించాలన్నారు. వికలాంగుల పింఛన్ల పేరుతో వైసీపీ ప్రభుత్వంలో అనేక అక్రమాలు జరిగాయని తెలుగు శక్తి అధ్యక్షుడు బీబీ రామ్ ఆరోపించారు. వైకల్యం ఉందంటూ అనేక మంది వైసీపీ నాయకులు తమకు నచ్చిన వారికి వికలాంగ పింఛన్లు మంజూరయ్యే విధంగా వైద్యులతో తప్పుడు సర్టిఫికెట్లను ఇప్పించారన్నారు. ఈ నేపథ్యంలోనే వికలాంగ పింఛన్లను తాత్కాలికంగా నిలిపివేసి పూర్తిస్థాయి విచారణ జరిపించి వాస్తవాలను నిగ్గు తేల్చాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఒకవేళ సంబంధిత వైద్యులు ఇచ్చిన సర్టిఫికెట్లు తప్పు అని తేలితే ఉద్యోగం నుంచి తొలగించాలన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం మూడు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలు పెంచింది కాబట్టి అదేవిధంగా సదరు వైద్యుడిపై మెడికల్ కౌన్సిల్కు ఫిర్యాదు చేయాలన్నారు. ఏది ఏమైనప్పటికీ నిజమైన వికలాంగులకు న్యాయం చేయడమే తమ ప్రధాన ఉద్దేశమన్నారు.
అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా తెలుగు శక్తి అనకాపల్లిలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం, ఇవాళ ఎలాగుందంటే జగన్మోహన్ రెడ్డి గారు పుచ్చకాయలు దొంగంటే భుజాలు తట్టుకునే విధంగా రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పి పదే పదే మాట్లాడుతున్నారు. ఇవాళ రెడ్ బుక్ అనేది ఎవరైతే తప్పులు చేశారో, ఎవరైతే ప్రజల హక్కులు కాలు రాశారో అలాంటి వాళ్ళ పేరు రెడ్ బుక్లో ఎక్కించారు. నాడు చెప్పారు, నేడు లోకేష్ గారు అంటున్నారు తప్ప, అలాంటి వాళ్ళని శిక్షిస్తా అని చెప్పి అంటున్నారు తప్ప ఇదేమీ రాజారెడ్డి రాజ్యాంగంగా మనం చేస్తున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న టైంలో ప్రజల్ని అన్ని జిల్లాల్లోని ప్రజల్ని పీడించారు. ఎవరైనా వాట్సాప్లో పోస్టు ఫార్వర్డ్ చేస్తేనే అరెస్టులు చేశారు. మరి ఈవేళ అన్నీ మర్చిపోయినట్టు ఏదో ఢిల్లీలో వెళ్ళి రాష్ట్రంలో అరాచకం జరిగిపోతున్నాయి, చాలా విధ్వంసం జరిగిపోతుందని చెప్పి ఒక ఫోటో ఎగ్జిబిషన్ పేరుతో హై డ్రామా ఆడేది మనం చేస్తున్నాం. పోనీ ఆ ఎగ్జిబిషన్కి ప్రధాన పక్ష పార్టీ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిందని అడిగితే దానికి ఏదో చంద్రబాబు నాయుడుతో కుమ్మక్కారని చెప్పి తప్పుడు మాట మాట్లాడుతున్నారు. మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, ఎవరైతే అక్కడికి వచ్చారో సమాజ్వాదీ పార్టీ కానీ, తృణమూల్ పార్టీ కానీ, ఇతర కేరళ పార్టీ కానీ, వాళ్ళు ఎవరికీ ఈ రాష్ట్రంతో ఎటువంటి సంబంధం లేదు. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రధాన పార్టీలు సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, బీజేపీ ఇవే ప్రధాన పార్టీలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. మరి ఇట్లాంటి పార్టీలు రాకుండా ఎవరో పార్టీలు తీసుకొచ్చి అది కూడా బ్రతిమాలు కూడా తెచ్చుకున్నారు తప్ప వాళ్ళు ఏమీ ఇష్టపూర్వకంగా రాలే. ఏదో పార్లమెంట్లో జరుగుతున్నాయి కదా, మన ఎంపీలు తీసుకొచ్చేస్తారు అని ఒక భ్రమతో కలకని వెళ్ళారు, కానీ అట్టర్ ఫ్లాప్ అయ్యారు. తర్వాత ఏమన్నారు, రాష్ట్రపతి, ప్రధానమంత్రి గారు, హోంమంత్రితో అపాయింట్మెంట్ తీసుకుంటాం ఇవి అని. మరి ఎందుకు తీసుకోలేదు, ఎందుకు కలలోపని అడుగుతున్నాను. అంటే కేవలం అసెంబ్లీ సమావేశాలు మానేయాలి, వెళ్ళకూడదు అనే ఒక సంకల్పంతో ఈ డ్రామా ఆడారు తప్ప కూడా కాదు. మరి ఈవేళ చంద్రబాబు నాయుడు శ్వేతపత్రాలు విడుదల చేశారు, దానిపైన సమాధానం చెప్పండి. ఎక్కడో ప్రెస్ మీట్ పెట్టి సమాధానం చెప్పడం ఏంటి? నేను ప్రజలు వెనుక్కొని అసెంబ్లీకి పంపించారు, అసెంబ్లీ సాక్షిగా చెప్పాలి అది ఏదైనా, అంతేగాని ఎక్కడో నేను కూర్చొని మాట్లాడతానంటే చరిత్ర జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే మీ పరిపాలనలో చాలా అక్రమం జరిగినాయి. చాలా ఇందులో జగన్ చేసిన పాలన అక్రమం ఏంటంటే పింఛన్లు, వృద్ధాప్య వికలాంగుల పింఛన్లు అవి నాడు వైసీపీ నాయకులు కుమ్మక్కై, సచివాలయ సిబ్బంది వార్డులతో మొత్తం కుమ్మక్కై డాక్టర్ల చేత దొంగ సర్టిఫికేట్ ఇప్పించారు. చెవుడి మోగ వికలాంగులు లేకపోయినా సరే సర్టిఫికెట్ లంచం తీసుకొని ఇరవై వేలు ముప్పై వేలు లంచం తీసుకొని రాష్ట్రంలో అన్ని జిల్లాలోనే ఈ స్కామ్ జరిగింది. నాడు మూడు వేల రూపాయలు ఉండేది, ఇప్పుడు ఈ ప్రభుత్వం మూడు వేల రూపాయలు కాస్త ఆరు వేల రూపాయలు చేసింది. దీన్ని చంద్రబాబు నాయుడు గారు మన జూలై ఫస్ట్ని పింఛన్లు అన్నీ ఎత్తేసారు. నేను కోరేది ఒకటే, రేపు ఏదైతే ఆగస్ట్ ఫస్ట్ ఉందో వికలాంగులు పెన్షన్ ఏదైతే ఉందో అది ఆపమని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాను. దీనిపైన పూర్తిగా దర్యాప్తు చేయమని కోరుతున్నాను. ఎందుకంటే మనం నిజమైన వికలాంగులకి అందించాలి తప్ప ఇలాగ తప్పుడు దావతో వచ్చిన ఎవరైతే డాక్టర్లు ఇచ్చారో ఆ డాక్టర్లు కూడా సస్పెండ్ చేయాలి. ఎవరైతే లబ్ధి పొందారో వైసీపీ కార్యకర్తలు వీళ్ళు కూడా అరెస్ట్ చేయాలి. ఎందుకంటే ఇది ప్రభుత్వం వాళ్ళకి ఏదో సాయం చేయాలి ఒక సంకల్పంతో చేసే కార్యక్రమాన్ని దీన్ని కూడా వైసీపీ ప్రభుత్వంలో దుర్వినియోగం చేశారు. ఈరోజు అన్ని రంగాల్లోనే పూర్తిగా రాష్ట్ర సర్వనాశనం చేశారు. ఈ రాష్ట్రాన్ని ఏ రంగం కూడా బాగోలేదు. మనం ఇటీవల చూసాం గవర్నర్ గారి ప్రసంగంలో ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. తర్వాత మారిన ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో అన్ని రంగాలు కనపడిపోయి చెప్పారు. ఇటీవల మన కేంద్ర బడ్జెట్లో సీతారాం గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు బ్రహ్మాండంగా ప్రకటించారు. దీన్ని కూడా ఈ వైసీపీ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇవాళ మేము మేము కోరేది ఒకటే, ఆంధ్రప్రదేశ్ని రాష్ట్రాన్ని ముందడుగు తీసుకెళ్లాలని చెప్పి సంకల్పంతో చంద్రబాబు గారు పాటుపడుతున్నారు. అందరినీ నేను ప్రజాసేవకుడు అన్నారు తప్ప రాజుని కాదు. మనం చూసాం గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వస్తుంటే చెట్లు నరికేయటం, స్కూళ్ళు మూసేయటం, షాపులు మూసేయటం, ఎంత అరాచకాలు చేసామో మనం చూసాం. ఇవాళ మేమేమి అరాచకాలు చేయలేదు. నేను ఒకటే డిమాండ్ చేస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఆరు మంది చచ్చిపోయారని చెప్పి డ్రామాతో ఢిల్లీ నడిపారు. ఆ ముప్పై ఆరు మంది పేర్లు చెప్పమని చెప్పి అడుగుతున్నాను. ఆ ముప్పై ఆరు కుటుంబాలకి నువ్వేమైనా ఆర్థిక సాయం చేసి అడుగుతున్నాను. మరి గతంలో చంద్రబాబు గారు తప్పుడు కేసు పెట్టినప్పుడు కొంతమంది చనిపోతే నారా భువనేశ్వరి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆర్థిక సాయం చేశారు, చేదోడు వాళ్ళ పిల్లలు ఆదుకోమని చెప్పారు. మరి ఈ ముప్పై ఆరు కుటుంబాలు నువ్వు ఏం చేశారు అడుగుతున్నాను, మీ నాయకులు పరామర్శించి అడుగుతున్నాను. ఇప్పుడు దాకా లిస్టు చెప్పలేదు, పేర్లు చెప్పలేదు. పోనీ ముప్పై ఆరు ఎఫ్ఐఆర్లు ఉన్నాయంటే ఎఫ్ఐఆర్ లేవు, ఏమీ లేకుండా డ్రామా ఆడుతున్నాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పూర్తిగా తారుమారు చేసి ఈవేళ ఆంధ్రప్రదేశ్ని అధ్వంసం చేసాం. ఒక నిరుద్యోగ ఉద్యోగం ఉపాధి కల్పించలేదు, ఏ రంగంలో ఉపాధి చేసి అడుగుతాను. మాట్లాడితే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అన్నావు, అన్ని వర్గాలు ముంచేసావు. నువ్వు చేసిన అరాచకాలు అంతా ఇంత కాదు. నీ మీద నిజంగా ఒక పిలిపి సభ పెడితే జనాలు వేలాది లక్షల మంది వస్తారు. నువ్వు చేసిన అరాచకాలు ఇప్పటికైనా సరే నీకు నిజంగా దమ్ముంటే రెడ్ బుక్ రెడ్ బుక్ కాదు, రెడ్ బుక్లో తప్పులు చేసిన నా కొడుకు ఎవరైనా సరే జైలుకి పోతాడు, అది నువ్వైనా పోతావు. ఎందుకంటే మేము ఒకటే కోరుతాం, జగన్మోహన్ రెడ్డి నువ్వు నిజంగా మగాడివైతే రేపు సోమవారం అసెంబ్లీకి రా, అసెంబ్లీకి మాట్లాడు. చేతకాని కొద్దిగా కింద బయట మాట్లాడటం కాదు. ఇవాళ ఏ వన్ ఏ టూ చూసాం, ఏ టూ రాసిన చూసాం. తన భర్త ఏదో శాంతి నా భర్తకు అన్యాయం జరిగిందని చెప్పి ఢిల్లీ నువ్వు ఎక్కడే చేసావు అక్కడే హడావుడి చేశాడు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువు ఈ ఏ వన్ ఏ టూ మజాక్ పెట్టేశారు. అంత ఒకటే కోరుతాను, ఈ ముప్పై ఆరు మంది పేర్లు జగన్మోహన్ రెడ్డి కానీ సోమవారం లోపు చెప్పకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇమీడియట్గా కేసు కట్టి జగన్ అరెస్టు డిమాండ్ చేస్తాను. ఎందుకంటే దీనివల్ల పెట్టుబడిదారులు రావడం భయపడి చేస్తారు. ఇదే సిచ్యువేషన్లో ఉంటే ఆంధ్రప్రదేశ్ ఎవరు వస్తారు అడుగుతాను. అంటే నేను కోరేది ఒకటే, ముఖ్యమంత్రి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ముప్పై ఆరు పేర్లు కానీ చెప్పని పక్షంలో సోమవారం నాడు ఆయన మీద కేసు పెట్టి అరెస్ట్ కోరుతున్నాను. జై హింద్.